ఇంకా ఫొటోస్ ఉన్నాయి, ఈ ఫోటో కాదు ఇంకో ఫోటో చూడు అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు స్టూడియో వాడితో. ఇక అందులో ఫొటోస్ చూస్తూ అందులో ఉన్న ప్రభావతిని అయితే చూస్తూ ఉంటాడు స్టూడియో వాడు. అలా ఇంకా ఫోటో జూమ్ చేయి అని చెప్పేసి అలా ఫొటోస్ అయితే జూమ్ చేయమని చెప్తూ ఉంటాడు. అలా ఫొటోస్ జూమ్ చేయమని చెప్పగానే మీ అమ్మ దగ్గర ఎవరైనా డబ్బు కొట్టేశారా అని అంటే ఎందుకు నీకెలా తెలుసు అని షాక్ అవుతూ ఉంటాడు బాలు. నాకు తెలుసు, నేను మీకు ఒక ఫొటోస్ చూపిస్తాను చూడండి అని అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ ప్రభావతి దగ్గర డబ్బు కొట్టేస్తూ ఉండగా మీనా వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కొట్టేయడం చూస్తూ ఉంటాడు. అది చూసి ఫుటేజ్లో మొఖాలు కనిపించడం లేదే అని అంటూ ఉంటాడు బాలు. ఇంకో ఫుటేజ్ చూపిస్తాను చూడండి అని చెప్పేసి వాళ్ళు హెల్మెట్ తీయడం అవన్నీ చూస్తూ ఉంటాడు. అందులో మీనా వాళ్ళ తమ్ముడైతే రికార్డ్ అవుతూ ఉంటాడు. అది చూసి బాలు షాక్ అవుతూ ఉంటాడు. ఇక గుణ అయితే బాలు ఫ్రెండ్ దగ్గరకు వచ్చి డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటాడు. డబ్బులు ఏవి అని అంటే ఇప్పుడు లేవు గుణ ఇచ్చేస్తాను అని అనేసరికి డబ్బులు కడితేనే కారు లేకపోతే తీయడానికి వీల్లేదు అని అనేసరికి లేవు ఇస్తానని చెప్పాను కదా అని అంటే నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళనా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళ ఫ్రెండ్ అయితే రాజేష్ అయితే కొడుతూ ఉంటాడు. ఇక కొట్టేసరికి బాలు వచ్చి అడ్డుకొని వాళ్ళ ఫ్రెండ్ గుణాన్ని కొడుతూ ఉంటాడు. అలా గుణాన్ని కొడుతూ ఉంటే మీనా వాళ్ళ తమ్ముడైతే ఇక వాడిని కొడుతూ ఉంటాడు. బావాని కూడా చూడను, నా ఫ్రెండ్ని వదలపోతే అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నన్ను చూసేది అని చెప్పేసి బాలు అయితే మీనా తమ్ముడిని మెడ పట్టుకొని గట్టిగా ఇదవుతూ ఉంటాడు. నిన్ను అసలు వదిలిపెట్టను అని చెప్పేసి గట్టిగా అనేసరికి ఒకసారిగా వాళ్ళ తమ్ముడు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు.